Welcome to my channel Lovely Lucky Sri. Today recipe వచ్చి bendakaya fry. బెండకాయలు ఒక్కొక్కటి కట్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కదండి. అప్పుడు మనం ఇలాగా తీసుకుని కట్ చేసుకుంటే బెండకాయల కటింగ్ అనేది త్వరగా అయిపోతుంది. ఇప్పుడు పెనం పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇవి fry అయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. fry అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది బాగా fry అయిపోతుంది. అప్పుడు మనం వన్ స్పూన్ కారం వేసుకుని కలుపుకొని వన్ మినిట్ ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే bendakaya fry ready. Please like and subscribe.